సరే, దేశం కోసం ధర్మం కోసం ఈ ఒక్కసారి అవుతుంది కాబట్టి మీరు ఈసారి ఖచ్చితంగా ఓటేయండి అని చెప్పి మనం
10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోయిలేని కేసీఆర్కు నిన్న ఎండిపోతున్న పంటలను పరిశీలించేందుకు బయలుదేరిండని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి raghunandanrao విమర్శించారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలో బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో raghunandanrao పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రాన్ని దోచింది మాజీ ముఖ్యమంత్రి అయితే అమలు కాని హామీలు ఇచ్చి గెలిచింది ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. వారిద్దరికీ ఫూల్స్ డే శుభాకాంక్షలు తెలిపారు.
చేయాలి. పెద్ద ఖర్చు ఉండదు కాబట్టి అది ఈజీ పని అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఫోన్ చేయాలి. ఎందుకంటే ఆ ఫోన్ ఏముండదు, ఎందుకంటే మన జెండా కాషాయం జెండా బీజేపీ కాబట్టి ఉంటే మనం దాని ద్వారా కూడా ప్రచారం చేసినట్టయితుంది. ఎందుకంటే ప్రతిసారి ప్రజల బండి రావాలి, ప్రజల బండి
3 సంవత్సరాలున్నా కూడా ఎమ్మెల్యే ఎవరంటే రగన్న అని చెప్తారు.
వాళ్ళకు కూడా చెప్పాలంటే మనం ఖచ్చితంగా ఎంతో కొంత మెరుగుపడతాం.
సింహాల్లా ఉండాలి కానీ గుంట నక్కల్లా ఉండకూడదని కాంగ్రెస్ వంటి ఎన్నికలలో బీజేపీకి తప్ప ఇంకొకరికి అవకాశం లేదు. 2 టర్ములు పార్లమెంటు సభ్యునిగా ఉంటే కూడా అసలు పార్లమెంటు
ప్రజలను మోసం చేసి తెలంగాణ సంపదను దోసుకొని ప్రజలని ఫూల్స్ గా భావించినటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి అబద్ధపు వాగ్దానాలతో, అమలు కానటువంటి హామీలతో, తప్పుడు ప్రచారాలతో అధికారంలోకి వచ్చినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏప్రిల్ 1 సందర్భంగా, ఫూల్స్ డే సందర్భంగా వారిద్దరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. పదేళ్ళు కేసీఆర్ ప్రజలకి ఫూల్స్ చేస్తే అధికారంలోకి అలవి కాని హామీలను అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రశేఖరరావు గారి మాటలే పోతున్నారనడంలో ఎట్లాంటి కూడా డిఫరెన్స్ కనబడతలేదు. అందుకనే ఆ మాజీ ముఖ్యమంత్రికి, ఈ ప్రస్తుత ముఖ్యమంత్రికి ఇద్దరికి కూడా ఏప్రిల్ 1 రోజు ఇద్దరికి కూడా ఏప్రిల్ 1 సందర్భంగా ఫూల్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళొకసారి తెలంగాణ ప్రజల్ని ఫూల్స్ చేసేందుకు త్వరలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తప్పుడు వాగ్దానాలు చేయొద్దని చెప్పి ఆయనకి పోయిన ఆయనకి ఇప్పుడు వచ్చిన ఆయనకి ఇద్దరికి కూడా ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నారు. పెద్ద కొడుకు 2000 ఇచ్చిండని వేసి చేతగానటువంటి హామీలు, అమలు కాని హామీలు ఇచ్చి దయచేసి ప్రజలని ఫూల్స్ అని మాత్రం భావించొద్దని చెప్పి మాత్రం దుబ్బాక గడ్డ మీదకి వెళ్ళి ఇద్దరు పోయిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇద్దరు కూడా చెప్పదలుచుకుంది. ఎందుకంటే 100 ఎలుకల్ని తిన్న తర్వాత పిల్లి కాశీకి పోయిందంట. ఎడిపోయింది?
100 ఎలుకల్ని తిన్న తర్వాత పిల్లి కాశీపోయిందంట. పోయేటప్పుడు ఇంకో పిల్లి అడిగిందంట, ఎందుకు పోతున్నావే కాశీకి, దేవుని దగ్గరికి ఎందుకు పోతున్నావు, నీకేం రోగం, నిన్నటిదాకా మంచిగుంటివి కదా అని ఒక పిల్లి ఇంకో పిల్లిని అడిగిందంట. అప్పుడు కాశీ పోతున్న పిల్లి చెప్పిందంట, నేను ఇప్పటికే 100 ఎలుకల్ని తిన్నా, పాపం 100 కుటుంబాల్ని నాశనం చేసిన, రేపటి నుండి మంచి గుంచమని ఆ దేవుణ్ణి మంచి బుద్ధి ఇవ్వమని మొక్కేందుకు కాశీ పోతున్నా అని చెప్పి పిల్లి చెప్పిందంట. ఈ పిల్లి నవ్వి, పోయినా మళ్ళీ ఎలుకల్ని మోసం చేస్తుందికే కదా నువ్వు వాడికి పోతుంది అని చెప్పినట్టుంది. నిన్న కేసీఆర్ అంటే ఆయన ఊర్లో కొండొచ్చిండు, వచ్చిండా? ఏమో నటిస్తున్నాడు అంటే అట్లా నటిస్తున్నాడు. రైతులకి కష్టం వచ్చిందని కేసీఆర్కి ఎప్పుడు తెలిసింది? 10 ఏళ్ల తర్వాత. కొన్ని వందల మంది రైతులు చచ్చిపోయినాక ఇవాళ కేసీఆర్ వ్యాధికి వచ్చింది. ఏం వ్యాధికి వచ్చింది? రైతులకి కష్టం వచ్చిందని కేసీఆర్ కడుపులు వచ్చిందంట. రైతుల కష్టం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాలేదా? రైతులు ఆత్మహత్య చేసుకోలేదా? మా దౌలతాబాద్ మండలంకి ఒక రైతు వచ్చి నీ ఫామ్ హౌస్ గేట్ కాడ 3 రోజులు నిల్సొని నీ అపాయింట్మెంట్ దొరకకపోతే ఉత్తరం రాసి పెట్టి నీ ఫామ్ హౌస్ గేటుకి సమీపంలో చెట్టు కూరేసుకొని చచ్చిపోయాడు. కేసీఆర్ మర్చిపోయినా అని చెప్పి ఇవాళ దౌలతాబాద్ గడ్డ మీదకి వెళ్ళి మనందరం అడగాల్సినటువంటి అవసరం ఉంది. పొద్దుకోటి చెప్తే ఏది చెప్పినా సరే మేం చెప్పిందే నమ్ముతారు అని అనుకుంటున్నారు. నిన్న కడియం శ్రీహరి పార్టీలకి వెళ్ళి పోతున్నాడు అని అన్నప్పుడు కేసీఆర్ ఒక మాట మాట్లాడిండు. ఏం మాట్లాడిండు అనేది వింటే నాకైతే సిగ్గుతోని తలకా ఏడబెట్టుకోవాలని అర్థం కాదు. నిజంగా మనిషి అనేటాడు ఎవరు కూడా ఇట్లా కూడా మాట్లాడతాడా అని అనిపించింది నాకు. మీరు కూడా చెప్పాలి ఊళ్ళో పోటీ కేసీఆర్ ఏం చెప్పిండో చెప్తా మీకు. ఈ నక్కల్ని, ఈ కుక్కల్ని, ఇది నా మాట కాదు సుమా మీడియా మిత్రులారా, ఈ నక్కల్ని ఈ కుక్కల్ని మా ఎమ్మెల్యేని తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఎవరినన్నాడు? కుక్కలు నక్కలని ఎవరినన్నాడు కేసీఆర్? ఎమ్మెల్యేలను. ఈ కుక్కల్ని ఈ నక్కల్ని మా ఎమ్మెల్యేని తీసుకొని మీరు చిల్లర రాజకీయం చేస్తున్నారు, మేము రాజకీయం చేయాలనుకుంటే చాలా చేస్తాము, కానీ నాకు ప్రజల మీద చాలా ప్రేమ ఉంది కాబట్టి ఎండిపోయిన పొలాలు చూస్తాను పోతా అని చెప్పి 100 ఎలుకల్ని తిన్నాక కాశీ పోయేటప్పుడు పిల్లి చెప్పినట్టు ఈ కేసీఆర్ అంటే ఆయన చెప్పిండు. అన్న ఒకటి అడగాలి మనం సమాజాన్ని, ఇలా తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. మరి వీళ్ళు నక్కలు కుక్కలైతే కేసీఆర్ మన కాంగ్రెస్ లోకి నీ పార్టీలోకి తీసుకున్నావు కదా, దానం నాగేందర్ని, డి శ్రీనివాస్ని.